సో ఒక్క జగనన్న కోసం కాదు కోసం ఒక్క మనిషి బయట చేస్తూ ఉంటారు గుర్తు అవి నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు అదొక్కటి గుర్తుపెట్టుకో ఓ మై గాడ్ అయ్యోలు నీకు ఎంత కష్టం వచ్చింది నిజంగా నువ్వు వేడుతుంటే పక్కన కూడా అవుతున్నారు ఎవరికి కూడా అయ్యో పాప ఈయన బాధపడుతున్నాడు రా ఈయన ఏడుతున్నాడు రా అనే ఫీలింగ్ ఎవరి లేదు ఒక్కడు ఏందో ఒక్కడు ఏం చేసాడు ఒక్కడు రాష్ట్రానికి ఒక్కడు ఒక్కడు కష్టపడిపోతున్నాడు ఆంధ్రప్రదేశ్కి ఎలా ఏం కష్టపడిపోయాడు ఏ విషయంలో కష్టపడ్డాడో ఏం సాధించాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సాధించింది ఏంటి రాష్ట్రాన్ని చేసిన మేలేంటి దాని గురించి చెప్పండి దాని గురించి చెప్పరు నేను అక్కడ ఏడు చేయాలా శనిపిల్లలాగా ఏడు చేస్తున్నాడు ఒక్కడో ఏంది ఒక్కడో ఒక్కడే సర్వనాశనం చేసాడు రాష్ట్రాన్ని మొత్తం ఒకడే రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశం చేసాడు ఒక పక్కన ఏడుతూనే ఉన్నాడు ఒక పక్కన మళ్ళీ డైలాగ్ కొడతా ఉంటాడు సంవత్సరం పాటు మాట్లాడడానికి వచ్చా పోసుకు ఏంది వచ్చ పోసుకునేది పక్క ఏ ఇలాంటి డైలాగులు చెప్తేనే మాకు మండేది ఒక పక్క ఏడుతూనే ఉన్నావు ఒక పక్కన వార్నింగ్ ఇచ్చేస్తున్నావు ఒక పక్కన పెద్ద పెద్ద డైలాగులు కొట్టేస్తున్నావు ఇవి ఊడిపోతున్నాడని చెప్పేసి మీకు కూడా అర్థమైపోయింది అందుకే ఏడుపులు పెడబొబ్బులు కూడా లేదంటే నువ్వేటి అక్కడికి వెళ్ళవేటి అమెరికా వెళ్ళి ఆడవేటి చిరాగ్గాను ఆ ఏడిపోతే ఇక్కడే ఆడవచ్చు కదా ఈ ఎండాకాలం కూడా కోట్లు తీవేమో మనం ఇంకా కోటి ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి ఈ మధ్యనే నిజంగా మాకు కూడా కొంతమంది మేధావులు ఉన్నారు వాళ్ళు కూడా అంతే శీతాకాలం లేదు వర్షాకాలం లేదు ఎండాకాలం లేదు ఆ కోటు మాత్రం లేదు ఆ కోటు మాత్రం తీరు నువ్వు అలాగే ఆ కోటు మాత్రం తీ నాకు ఆశ్చర్యం కలిగిందన్నమాట ఆశ్చర్యం కాదు కానీ కామెడీ అనిపించింది ఎందుకు ఎత్తున్నాడు రా అనుకున్నావు మొదట అర్థం కాల ఫస్ట్ ఏడుతా మాట్లాడాడు కదా మామమ్మ అని ఏం మాట్లాడేలా అని చెప్పేసి నువ్వు ఒకటి రెండుసార్లు స్లో మోషన్లో పెట్టుకుని వింటే అప్పుడు అర్థమైంది జగన్మోహన్ రెడ్డి గురించి మీకు ఏం తెలుసు ఒక్కడు ఒకే ఒక్కడు ఒకే ఏంది ఒకే ఒక్కడో నాశనం చేసింది చాలు మీరు మీరు వ్యక్తిగతంగా మీరు లాభపడిపోయారు భయంకరంగా లాభపడ్డారు మామూలుగా లాభపడలా మీకు ఆ సానుభూతి మీకు ఉండవచ్చు ఎందుకంటే రూపాయో పాపయో ఏదో జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకొని లేదంటే జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా మీకు ముట్ట చెప్పు ఉంటాడు కాబట్టి నీకు ఆ సానుభూతి ఉంటుంది నీకు ఆ బాధ ఉంటుంది ఓడిపోతున్నావు అనే ఇదిలో ఆ ఆ ఏడుపు రావడం ఆ కన్నీళ్లు రావడం సహజం నేను కాదని అట్లా రాష్ట్రానికి చేసింది ఏంటి అంటున్నాం మేము ఒకడే ఆ ఒక్కడు రాష్ట్రానికి చేసింది ఏంటి అని అడుగుతున్నాం దాని గురించి మాట్లాడరు దాని గురించి చెప్పరు ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది అంటే ప్రచారంలో కూడా అదొక వెరైటీ ప్రచారం అన్నమాట పక్కన ఉన్న వాళ్ళందరూ నవ్వుతుంది వేడుతుంటే ఏడుతుంటే ఎదిలాగా తయస్ వచ్చింది ఎందుకు రా బాబు మాకే అర్థం కాలేదు అని చెప్పేశాను మళ్ళీ మనం వార్నింగ్లు ఇచ్చేయాలా ఏడితేనే వార్నింగ్లు ఇచ్చేయాలి చాలా ఉండదా అందరికీ తెలిసిందే మనం ఏ పరిపాలన చేసేమో ఏ విధంగా చేసాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి నువ్వెలా తోడ్పడ్డావో అందులో నీ పాత్ర అంత ఉంది మనం చేసింది ఏంటి నీ గురించి మన శర్మిల కూడా చెప్పుకొచ్చింది ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్లో రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టమని కోర్టుకు వెళ్ళిన వ్యక్తి పొన్నవాళ్ళ సుధాకర్ రెడ్డి పొన్నవాళ్ళ సుధాకర్ రెడ్డి చేత జగన్మోహన్ రెడ్డి వేయించారు కోర్టులో కేసు ఫైల్ ఆ పిటిషన్లో అంటే నీ చరిత్ర మొత్తం శర్మిల దగ్గర ఉంది మేము ఏమనుకున్నామంటే స్టార్టింగ్లో నిన్న సరే నేను కాక ఏదో ఉంటారు కదా అనుకున్నాం కానీ నువ్వు ఇప్పటి నుంచి కాదు జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉండేది జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అరెస్ట్ అయ్యడో అంతకు ముందు నుంచి కూడా నీకు జగన్మోహన్ రెడ్డికి పరిచయాలు బాగా ఉన్నాయి నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకొని బాగుపడ్డ వ్యక్తుల్లో మొట్టమొదటి నువ్వు ఉంటావేమో అంటే వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా కావచ్చు ఆర్థికంగా కావచ్చు ఇంకో రకంగా ఏ రకంగానే కావచ్చు లాభపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే నువ్వు ఒక్కడవే ఇంకెవరు ఉండరు అనుకుంటా ఇంకా అక్కడికి వెళ్ళి ఏడిచాను మనం ఆ ఏడిపోతే ఎక్కడ ఆడొచ్చు కా ఒక ప్రెస్ మీట్ పెట్టి చక్కగా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫ్లైట్ టికెట్లు వీసాలు తీసి అక్కడ హోటల్ బుక్ చేసి రూమ్ బుక్ చేసి నేను అక్కడికి తీసుకెళ్తున్నారో స్పీచ్ ఇవ్వాలి కాబట్టి మాట్లాడ మాట్లాడారు కాబట్టి ఏదో మాట్లాడేది అయిపోద్దిలే సింపతి కోసం ఏడుపు ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తే మొత్తం నువ్వే కనబడుతున్నావు ఎక్కడ చూస్తే నువ్వే కనబడుతున్నావు పోలవర రెడ్డి ఏడిపోయి కనబడుతున్నా నాకు ఆ కనబడుతుంది నాకు సోషల్ మీడియా మొత్తం చూస్తే ఏడు ఒకటే కనబడుతుంది ఏడుపుల వల్ల పెడబాబ్బుల వల్ల సింపతి వస్తుంది లేదంటే ఇంకో రకంగా జగన్మోహన్ రెడ్డి గెలివేసిన ఇస్తాం మనం జగన్మోహన్ రెడ్డి స్థాయి పెరుగుద్ది అనుకోవద్దు మీ సినిమా జనాలకు అర్థమైపోయింది మీ డ్రామాలు జన్మాలు జనాలకు అర్థమైపోయినాయి వృధా ప్రయాస అనవసరంగా ఏడవ మాక చాలా సన్నాలంగా ఉంది సో అతను మాకే సన్నాలంగా ఉంది నవ్వు కూడా అంతే ఈ వీడియో చేసిన కూడా కేవలం అందుకే నాకు మామూలుగా రాలని ఆ వీడియో చూసిన తర్వాత ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ కోసం ఒక్కడు ఒక ఆంధ్రప్రదేశ్ కోసం ఏమి జగన్మోహన్ రెడ్డి ఏమి పోరాటాలు ఏమి చేసి పోరాడట్లా తన వ్యక్తిగత స్వలాభం కోసం తన వ్యక్తిగత లాభాల కోసం పోరాడాడేమో కానీ ఆంధ్రప్రదేశ్ కోసం చేసింది ఏమీ లేదు లేదనైనా కావలితే జగన్మోహన్ రెడ్డి సంపాదించుకున్నాడు అక్రమంగా వేల కోట్ల రూపాయలు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి హోదాలో లక్షల కోట్ల రూపాయలు దోచేసేడు ఇది మాత్రం వాస్తవం మన దాని గురించి ప్రత్యేకించి చెప్పుకోవాల్సర లేదు చూసాం కదా ఇసుకతోడి మధ్యదీ డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి ఎంగడు అమరావతి నాశనం అన్నాచేడిని ఎత్తేసేయుడు మూడు రాజధాను అన్నాడు అది లేదు ఏనా బొక్క లేదు ఒక పక్కన అంతా విధ్వంసమే కనబడుతుంది ఒక డెవలప్మెంట్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే కనుక కానీ చూ మరలా ఎక్కడ చేసి ఎక్కడ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి అధికారులకు వచ్చినట్టు అంత విధ్వంసమే కనబడుతుంది అక్కడ మరో ప్రశ్న లేదు అసలు విధ్వంసం తప్పితే ఇంకొక ప్రశ్న లేదు అక్కడ ఇలా మాత్రం గొక్కటి ఏడి చేయాల ఏడుపుటే మిగిలింది ఆ ఏడుపుల వల్ల ఎవరికో ఉపయోగం లేదు అనవసరమైన ప్రస్తావన బాగా ఆశ్చర్యం వేసింది ఎందుకో అంతవలసి చూస్తున్నా ఏడుతున్నాడు సరిగ్గా ఓ మై గాడ్ పన్ను ఇవన్నీ వల్ల ప్రశాంతంగా పది నిమిషాలు నవ్వుకున్నాం నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉండాలి ఇంకో నాలుగు దేశాలు తిరుగు ఇంకో నాలుగు దేశాలు తిరుగు ఇంకో పది మందిని వెనకడలు పెట్టుకో ఈసారి ఏడ్చేటప్పుడు పది మంది పదిహేను మంది కాకుండా ఒక వంద మంది ఉండేలా చూసుకో ఇంకా కాస్త మైలేజ్ వచ్చుద్ది నీ పేరు మారుమోగిపోతూ ఉంటుంది స్టేట్లో నేను కోరుకునేది కూడా అదే ఏడు ఏడవద్దు దాంట్లో ఏడు మాకు ఈ ఏం తక్కువ లేదు ప్రతి ఒక్కడూ నటుడే జగన్మోహన్ రెడ్డితో సహా ఆఖరు రాగాలన్నమాట ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి పాడేసే డాకర్ రాగం తర్వాత నాయకులు పాడేశారు ఇప్పుడు నువ్వు అమెరికా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి నువ్వు పాడేస్తున్నావు ఆఖరు రాగం పాడండి సింపతి కోసం ప్లానింగ్ అవన్నీ వర్కౌట్ అవ్వమ్మ అవ్వమ్మా ఆ సినిమాలు అయిపోయినాయి కానీ మరి